రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వటుకూరు చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. అయితే మనం తెలుసుకోబోయేది ఏమిటంటే వెదజల్లినటువంటి వరిలో మరియు డ్రమ్ సీడర్ వరిలో కలుపు నివారణకు ఎటువంటి మందులను స్ప్రే చేసుకోవాలి, మనం ఏ సమయంలో స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా ఎన్ని రోజులకు స్ప్రే చేసుకుంటే మన పొలంలో ఉన్నటువంటి కలుపును ఒకటే టైంలో మనమైతే కలుపునైతే నివారించుకోవచ్చు. అది అయితే మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. గత మూడు సంవత్సరాలుగా వెదజల్లే మరియు డ్రమ్ సీడర్ పద్ధతిలో వరి విత్తనాలను వేయటం జరుగుతుంది. ఈ పరి ఈ పద్ధతిలో వరి విత్తనాలు వేసుకున్నప్పుడు మన పొలాన్ని అయితే మనమైతే నీళ్ళని పారిస్తూ అదేవిధంగా ఆరబెడుతూ ఉండాలి. ఇలా పొలాన్ని ఆరబెట్టే క్రమంలో మన పొలంలో ఉన్నటువంటి కలుపు మొక్కలు అయితే విపరీతంగా అనేది పెరగడం అనేది జరుగుతుంది. ఇలా పెరిగినటువంటి కలుపు మొక్కల వల్ల మనం అయితే పొలం అయితే వరి అనే ఇదైతే మనకైతే ఎదగకుండా ఉండడం అయితే మనం గమనించవచ్చు. ఈ క్రమంలో మనం కలుపు మందులను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి మేము కోర్టేవా అగ్రి సైన్స్ కంపెనీకి చెందినటువంటి నోవిక్సిడ్ హెర్బిసైడ్ కలుపు మందును ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. నోవిక్సిడ్ కలుపు మందులో రెండు టెక్నికల్స్ కంటెంట్లు ఉంటాయి. అవి ఫ్లోరిపైరాక్సిఫెన్ బెంజైల్ అండ్ పెనోక్సిసులం అనే కెమికల్స్ని కలిగి ఉండి చిప్పర, గొలిబ, వెడల్పాటి ఆకుల గడ్డి, దారక వీటితో పాటుగా బొద్దు మరియు సూదుల గడ్డికి సంబంధించినటువంటి కలుపుజాతి మొక్కలను నివారిస్తుంది. ఈ నోవిక్సిడ్ ఎక్కువగా బొద్దు మరియు సూదుల గడ్డి ఉన్న పొలంలో అయితే వాడుకోవాలి. వీటితో పాటుగా లెగసీ ఈ కలుపు మందుని నక్కతోకల గడ్డి, గనుపుల గడ్డి మరియు దొంగ ఊరికి చెందినటువంటి కలుపు జాతి మొక్కలు నివారిస్తుంది. ఈ నక్కతోకల గడ్డి అనేది, గనుపుల గడ్డి అనేది మనకు గనుపులు గనుపులుగా ఉండి ఒక వేరు వ్యవస్థలాగా ఏర్పడి ఇదైతే ఒక పది సెంటీమీటర్ ఎత్తు పెరిగాయి అనేది పువ్వు పోయడం జరుగుతుంది. దీనిని మనం మొదట్లో కనుక చంపుకోలేకపోతే ఇదైతే మనమైతే తర్వాతనైతే నివారించుకోలేము. దీనిని మొదట ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో అయితే మనమైతే లెగసీ కానీ రేస్టర్ అనే మందునైతే ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవాలి. ఇలా పిచికారీ చేసుకుంటే మన పొలంలో ఉన్నటువంటి ఈ గనుపుల గడ్డిని అయితే మనమైతే నివారించుకోవచ్చు. అయితే దీనిలో ఉండేటువంటి కెమికల్స్ అయితే phenoxyprop ethyl six point seven double by W ఈసీని అయితే కలిగి ఉంటుంది. దీనితో పాటుగా విల్లోవుడ్ విల్లోవుడ్ కంపెనీకి చెందినటువంటి విల్గోల్డ్ కలుపు మందును లేదంటే లేదంటే నామినీ గోల్డ్ని ఒక ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మనమైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనితో వచ్చేసి దారక దారక వరాల గడ్డి వరాల మట్టి ఉన్నటువంటి గడ్డిని అయితే కలుపు జాతి మొక్కలను అయితే మనమైతే నివారిస్తుంది. ఇది ఒక ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున అయితే మనమైతే పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మూడు కలుపుల మందులను ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో మనమైతే ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా స్ప్రే చేసుకున్నటువంటి మందులని మనమైతే ఇలా కలుపు మందును మనం స్ప్రే చేసుకోవడానికి ముందుగా అయితే మన మన పొలంలో ఉన్నటువంటి నీటిని పూర్తిగా తీసివేసి కలుపు మందులను అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా స్ప్రే చేసిన ఒక రోజు తర్వాత నీటిని నిండుగా నింపుకోవాలి. ఇలా నీటిని నింపుకున్న ఐదు రోజుల తర్వాత అయితే మళ్ళీ అదేవిధంగా మన పొలంలో ఉన్నటువంటి వరి యొక్క మళ్ళా కలుపు మందు మనం స్ప్రే చేసిన తర్వాత మన పొలం అయితే ఎర్రగా రావటం అనేది జరుగుతుంది. దానికోసమని మళ్ళీ మనం పచ్చదనాన్ని అదేవిధంగా ఎదుగుదల కోసం అయితే మనమైతే ముప్పై కిలోల యూరియా, దానితో పాటుగా ఇరవై కిలోల భాస్వరం, దానితో పాటుగా పదిహేను కేజీల పొటాషియాన్ని అయితే మన పొలంలో అయితే చల్లుకోవాలి. మనకి యూరియాలో వచ్చేసి నత్రజని లెవెల్ ఉండి మనం అయితే పొలాన్ని అయితే పెంచడానికి జరుగు పెరగడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇరవై కేజీల భాస్వరాన్ని అయితే వేసుకోవాలి. ఈ భాస్వరం వచ్చేసి మనకైతే వేరు వ్యవస్థను అభివృద్ధి చేసి పొలాన్ని అయితే మనకైతే ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. దానితో పాటుగా పదిహేను కేజీల పొటాషియం పొటాషియం ఈ మూడు కలిపి వేయటం వల్ల మన పొలంలో ఉన్నటువంటి సామర్థ్యం పెరిగి మనకైతే పంట దిగుబడి అయితే రావటం అయితే మనం అయితే ఆశించుకోవచ్చు. అయితే ఈ కలుపు మందుల యొక్క ధరలు, వాటి యొక్క వివరాలు కూడా మనం అయితే తెలుసుకుందాం. అయితే ఈ కలుపు మందుల యొక్క ధరలు వచ్చేసి ఒక ఎకరానికి నువాక్సిడ్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై నుండి పదిహేను వందల రూపాయలు అయితే మనమైతే చూడవచ్చు. అయితే దానితో పాటుగా లెగసీ, ఈ లెగసీ టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి మనకి ఐదు వందల నుండి ఆరు వందలకి అయితే మనకైతే ఫర్టిలైజర్ షాపులలో అయితే మనకైతే చూసుకోవచ్చు. వీటితో పాటుగా will gold, will gold అయితే హండ్రెడ్ ఎంఎల్ని రెండు వందల నుండి మూడు వందలకు అయితే మనకైతే దొరకడం అనేది జరుగుతుంది. ఇది మన దగ్గరలో ఉన్నటువంటి ఎటువంటి ఎక్కడ ఉన్న ఫర్టిలైజర్ షాప్లో అయినా ఈ మందులు అయితే మనమైతే కొనుక్కోవచ్చు. వీటికి తోడుగా మన పొలంలో బొద్దు కానీ ఏ బొద్దు చనిపోకుండా ఉండి మనమైతే నలభై నుండి యాభై రోజులు కంప్లీట్ చేసుకున్నటువంటి వరిలో ఉన్నట్లయితే మనమైతే బాగా ఎక్కువ విపరీతంగా బొద్దు అనేది ఉంటే దానికైతే మనమైతే నలభై నుండి నలభై ఐదు రోజులు కంప్లీట్ చేసుకొని ఉన్నట్లయితే దానికైతే బాసగ్రామ్ని ఎనిమిది వందల యాభై ఎంఎల్ని వచ్చేసి మనమైతే ముప్పై కుంటలకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనితో పాటుగా ఎఫినిటీ అది పదిహేను గ్రాములను అయితే మనమైతే ఒక ఎకరానికి కలుపుకున్నట్లయితే మన పొలంలో ఉన్నటువంటి బొద్దుని అయితే మనమైతే పూర్తి పువ్వు పూసిన తర్వాత కూడా పూర్తిగా అయితే నివారించుకోవచ్చు. కానీ దీన్ని కొట్టుకున్న తర్వాత పొలం అయితే ఎర్రగా రావడం అనేది జరుగుతుంది. దీనిని కొట్టుకున్న వెంటనే రెండు నుంచి మూడు రోజుల మధ్యలో అమ్మటే మనమైతే యూరియా వేసినట్లయితేనే ఈ యొక్క బొద్దు పువ్వు పూసిన దశలో అయితే మనమైతే నివారించుకోవచ్చు. లేదంటే మనం ఎన్నిసార్లు మందు అనేది స్ప్రే చేసుకున్నా కానీ ఈ గనుపుల గడ్డి ఈ బొద్దునైతే మనమైతే నివారించుకోలేము. అయితే మనమైతే ఈ కలుపు మందులను అయితే బాడవ పొలాల్లో కానీ, శలక పొలాలను కానీ, ఎర్రమట్టి నేలలో కానీ ఈ కలుపు మందునైతే ఎటువంటి నేలలో అయినా మనమైతే స్ప్రే చేసుకుంటే మనమైతే ఈ కలుపు యొక్క మందులను అయితే స్ప్రే చేసుకున్నట్టే మన పొలంలో ఉన్నటువంటి కలుపు మందులను అయితే నివారించుకోవచ్చు.
అయితే మనకు తెలిసి అయితే మనమైతే కలుపు మందుని స్ప్రే చేసుకునేటప్పుడు అయితే అందరం అయితే కనుక్కొని అయితే మనమైతే స్ప్రే చేసుకునే మనమైతే స్ప్రే చేసుకున్నాం. కానీ చాలా ఉన్నాయి కలుపు మందులు, చాలా రకాలు రకరకాలుగా ఉన్నాయి. వివాయ ఉంది, కౌన్సిల్ యాక్టివ్ ఉంది. ఈ కౌన్సిల్ యాక్టివ్ వివాయ అనేది మనం కలుపు మేమైతే మొదటి దశలో ఉన్నప్పుడు ఫస్ట్ సంవత్సరం మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు అయితే మేమైతే వివాయాన్ని అదేవిధంగా కౌన్సిల్ యాక్టివ్ని ఒక సంవత్సరం అది ఒక సంవత్సరం ఏదైతే మేమైతే కొట్టుకునేది మనమైతే మేమైతే స్ప్రే చేసుకునేది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే అవైతే డోస్ అయితే సరిపో చని సరిపోక అవైతే చనిపోవడం అనేది కలుపు అనేది మేమైతే నివారించుకోలేక మళ్ళీ సెకండ్ టైం అనేది కలుపు అయితే మనమైతే కొట్టుకోవాల్సి వచ్చేది. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అయితే ఈ నోవాక్సిన్ని లెగసీని కలిపి మనం నామినీ గోల్డ్ కానీ లేదంటే విల్లు గోల్డ్ కానీ మనమైతే కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఒకటే దఫా వన్ ఒకటే దఫా మొదటి దఫాలోనే మనమైతే కలుపునైతే మేమైతే నివారించుకోవడం అనేది జరిగింది. ఇలా కలుపునైతే మేమైతే ప్రతి సంవత్సరం ఇబ్బంది రిస్క్ లేకుండా ఒకటేసారి ఎకరానికి పన్నెండు నుంచి పదమూడు ట్యాంకులు అయితే కొట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇలా పన్నెండు నుంచి పదమూడు ట్యాంకీలు ఒక ఎకరానికి కొట్టుకోవడం వల్ల పొలం అనేది మంచిగా తడిసి మంచిగా ఉండటం వల్ల ఎక్కడ కూడా మిస్ కాకుండా మనం కొట్టుకున్నట్లయితే మేము అయితే కలుపునైతే నివారించుకోవడం అనేది జరుగుతుంది. ఇలా నివారించుకున్న కలుపు తర్వాత యూరియా గట్టా వేసుకొని మనమైతే పొలాన్ని అయితే మనమే డెవలప్ చేసుకోవచ్చు. ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ కొట్టి అప్డేట్స్ పొందవచ్చు. వీటిలో వీటితో పాటుగా లైక్ చేయండి మరియు కామెంట్ చేసి మాకు సూచనలు సలహాలు ఇవ్వండి. ఇంకా వేరేటువంటి కలుపు మందులకు సంబంధించినటువంటి మీకు తెలిసినటువంటి వాటి గురించి మాకైతే మీరు వాట్సాప్ మెసేజ్ రూపంలో మాకైతే పంపినట్లయితే మేమైతే వాటిని అయితే మళ్ళీ వీడియో అయితే తీసి మేమైతే మేమైతే అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మేమైతే మొన్న లాస్ట్ యాసంగి అయితే తీయడం అనేది జరిగింది వీడియోలని. ఒకసారి ఆ వీడియోలను కూడా మీరు చూసి మా యొక్క వీడియోలు అయితే ఏ విధంగా ఉన్నాయో మీరైతే చెప్తారని మేమైతే ఆశిస్తున్నాం. Thanks for watching. More updates watch again and again. Thanks for your watching. Thank you. ధన్యవాదాలు.